హాయ్ హలో అండి, welcome to Kaashwi kitchen. చాలా డేస్ అయిపోయింది కదండి లాంగ్ వీడియోస్ పెట్టక. ఈరోజైతే మళ్ళీ ఒక లాంగ్ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు పిల్లల కోసం స్నాక్స్ అనేవి ఎక్కువ చేసుకుంటూ ఉంటాం కదా, బియ్యపిండితోటి మురుకులు అనేవి ఒకసారి ఈ విధంగా చేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా వస్తాయి. ఇవి ఎక్కడ కూడా విరగకుండా చాలా ఈజీగా రావాలంటే పిండి ఎలా కలుపుకోవాలనేది ఈ వీడియోలో మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరి ఈ మురుకులు తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 కప్పుల వరకు పొడి బియ్య పిండి అయితే యాడ్ చేసుకోండి. సో డైరెక్ట్ అయినా మీరు తీసుకోవచ్చు, ఇలా ఫ్రై చేసి తీసుకోవడం వల్ల మనకి కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట. సో మంచిగా క్రిస్పీగా రావాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకొని తీసేసి ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. తర్వాత స్టవ్ మీద మరో గిన్నె పెట్టుకొని 2 కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకొని వేడి చేసుకోండి. సో ఈలోపు మనము బియ్యపిండిలోకి కొద్దిగా శనగపిండి కూడా యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల బియ్యపిండికి నేను 3/4 కప్పు శనగపిండి యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు శనగపిండి ప్లేస్లో కొంతమంది పుట్నాల పప్పు కూడా పొడి చేసుకొని యాడ్ చేసుకుంటారు, అలాగైనా చేసుకోవచ్చు. సో శనగపిండి కూడా యాడ్ చేసుకున్న తర్వాత రెండింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని, కారంని, అలాగే వాము కూడా కొద్దిగా వేసుకోండి. నేను ఇక్కడ నువ్వులు కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం వేడి చేసుకున్నాం కదా వాటర్ అనేవి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి అనేది బాగా కలుపుకోవాలి. మరి సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకి ఈ వేసే మురుకులు అనేవి వేసేటప్పుడు విరిగిపోకుండా ఆయిల్లో వేసినప్పుడు కూడా చక్కగా ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తాయన్నమాట. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను కదండి, ఈ విధంగా పిండి అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. సో పిండి అంతా కూడా ఈ విధంగా గట్టిగా కలుపుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న ఏదైనా సరే మురుకుల మేకర్ తీసుకోండి. సో నా దగ్గర ఉన్న మురుకుల మేకర్లో నేను ఇలా స్టార్ గుర్తున్నది తీసుకుంటున్నాను. దీన్ని అయితే మురుకుల మేకర్ కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని పిండి అయితే అందులో యాడ్ చేసుకోవాలి. మరీ నిండుగా యాడ్ చేయకుండా కొద్దిగా గ్యాప్ ఉండే విధంగా యాడ్ చేసుకోండి. డైరెక్ట్ ఆయిల్లో వేయగలము అంటే డైరెక్ట్ వేసేసుకోండి, లేదు అంటే ఇలా ఒక ప్లేట్కి ఆయిల్ అయితే అప్లై చేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అయితే చుట్టేసుకోండి. మీకు కావాల్సినన్ని రౌండ్స్ అయితే చుట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత 1 by 1 వేసేసుకోవడమే. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఆయిల్లో డైరెక్ట్ వేయడం వల్ల కొంచెం మనకి వేడి తగులుతుంది కాబట్టి కష్టం అవుతుంది కదా. ఈ విధంగా వేసుకుంటే చాలా ఈజీగా మనం ఎన్నైనా మురుకులు వేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అన్నీ కూడా ప్లేట్లో పట్టేమైనా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆల్రెడీ నేను స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేశాను అనమాట డీప్ ఫ్రైకి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత వీటిని 1 by 1 అయితే వేసేసుకోవడమే అండి. సో మీరు డైరెక్ట్గా చేతితోనే తీసి వేసుకోవచ్చండి, ఏం విరిగిపోవు.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా కడాయిలో పట్టేమైనా అన్నీ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా కూడా. సో ఇలా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకొని నెక్స్ట్ అదే విధంగానే మిగిలిన పిండి అంతా కూడా ఇలా మురుకులా చుట్టేసుకొని వేసేసుకోవడమే అండి. ఇలా మన అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మురుకులు అయితే రెడీ అయిపోతాయండి. బియ్య పిండి ఇక్కడ ఎక్కువ యూజ్ చేసాం కదా, శనగపిండి చాలా తక్కువ యూజ్ చేసాము. అయినా కూడా చాలా క్రిస్పీగా వచ్చాయండి మనకి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి టేస్ట్ అనేది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చాయనేది కూడా నాకు కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మరి మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. మరో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.